తెలంగాణ ప్రగతిశీల ఆటో అండ్ మోటార్ ఫెడరేషన్ ఐఎఫ్టికి అనుబంధం తెలంగాణ మోటార్ వర్కర్స్ యూనియన్ రెండు జిల్లా కమిటీ సమావేశం ఈరోజు ఇల్లందులో నిర్వహించడం జరిగింది. ఈ జిల్లా కమిటీలో రేపటి నుండి ఒకటే కమిటీగా పనిలో ఉంటుందని చెప్పి తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈ జిల్లాలో ఉన్న మోటార్ కార్మికుల సమస్యలు మంగళూరు మొదలు పెడితే ఇల్లందు వరకు రోడ్ ట్రాన్స్పోర్ట్, బాడీ బండ్లు, ట్రాక్టర్లు, ఆటో కార్మిక సమస్యల గల ఈ రాష్ట్ర ప్రభుత్వం నిర్లక్ష్య వైఖరి అనుభవిస్తుంది. ప్రధానంగా సంక్షేమ బోర్డు ఈ రోజు వరకు కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం కానీ గత ప్రభుత్వాలు కానీ సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయలేకపోతుంది. అదేవిధంగా ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చే ఎన్నికల సందర్భంగా ఆటో కార్మికులు పన్నెండు వేలు ఇస్తా అని చెప్పి ఈ రోజు వరకు సంవత్సరాలు అయినా ఇంతవరకు కూడా ఒక్క రూపాయి వేసిన రకాలు. అదేవిధంగా రోడ్ ట్రాన్స్పోర్ట్ సంబంధించిన టిప్పర్ డ్రైవర్ సమస్యలు, వేతన ఒప్పంద సమస్య కానీ, బోనస్ సమస్య కానీ, ఇతర చట్టబద్ధ హక్కులు కానీ ఇలాంటివి కూడా సింగరేణి యాజమాన్యం, ఇటు రాష్ట్ర ప్రభుత్వం ఎలాంటి పట్టింపు లేకుండా వాళ్ళని కాలయాపన చేస్తున్నారు. వెంటనే మళ్ళీ ఏర్పాటు చేయాలని చెప్పేసి, వాళ్ళ సమస్యను వెంటనే పరిష్కారం చేయాలని చెప్పేసి కూడా తెలంగాణ మో- ప్రగతిశీల తెలంగాణ మోటార్ వర్కర్స్ యూనియన్ ఫెడరేషన్గా ఐఎఫ్టీగా మేము డిమాండ్ చేస్తున్నాం.